తెలుగుదేశం పార్టీలో మరోసారి జూనియర్ NTR గారి గురించి ఓ వివాదం రాజుకుంది. జూనియర్ NTR గారి గురించి బండ బూతులు మాట్లాడుతూ చివరకు లకారాలతో ఉండే బూతులను కూడా వాడుతూ ఓ TDP MLA తిట్టారంటున్న ఓ వాయిస్ కాల్ ఆదివారం ఉదయం నుంచి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Anantapuram urban MLA Daggubati Venkateswara Prasad alias Daggubati Prasad Anantapuram TNSF అధ్యక్షుడు గుత్తా ధనుంజయ నాయుడుతో మాట్లాడిన మాటల తాలూకా వాయిస్ కాల్ ఏపీ రాజకీయాల్లో తీవ్ర అలజడిని రేకెత్తించింది. వార్ 2 సినిమా బెనిఫిట్ షోను ఆపేయండి, వాడి సినిమా అసలు ఆడదు, లోకేష్ను అంత మాట అంటాడా, మనం ఎందుకు ఊరుకోవాలి, మనం ఎందుకు చూడాలి, నేను ఎమ్మెల్యేగా చెప్తున్నాను కదా, షోను ఆపేయండి, అందరినీ పంపించేయండి, ఆ సినిమా ఆడదు, రాసి పెట్టుకో, ఆ సినిమా ఆడదంటే ఆడదు, అసలు పర్మిషన్ ఎవరిచ్చారంటూనే జూనియర్ NTR ను బండబూతులు తిడుతూ TDP MLA Daggubati Prasad గారు మాట్లాడిన మాటలు సినీ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. జూనియర్ NTR గారి అభిమానులైతే daggubati prasad గారి ఇంటికి వెళ్లి మరీ నిరసనను తెలియజేశారు. మా అభిమానుల ముందే ఆయన క్షమాపణ చెప్పాలంటూ ధర్నాలు కూడా చేశారు. అయితే ఈ క్రమంలోనే ఆ వాయిస్ కాల్ కాస్త నెట్టింట తీవ్ర దుమారాన్ని రేపడంతో టీడీపీ ఎమ్మెల్యే కూడా నష్ట నివారణ చర్యలు చేపట్టారు. అనంతపురం అర్బన్లో కొన్ని రాజకీయ శక్తుల కుట్ర వల్లే ఈ వాయిస్ కాల్ను సృష్టించారంటూ ఓ వీడియోను విడుదల చేశారు. ఆ వాయిస్ నాది కాదు, నేను అలా మాట్లాడలేదు, అసలు నేను నందమూరి కుటుంబానికి వీరాభిమానిని, నారా కుటుంబం పట్ల నందమూరి కుటుంబం పట్ల ఎనలేని విశ్వాసాన్ని కలిగి ఉన్నవాడిని, నేను జూనియర్ NTR గారిని అలా ఎందుకు దూషిస్తాను, అసలు ఆ వాయిస్ నాది కానే కాదు, నాపై కుట్ర చేస్తున్నారు, అయినప్పటికీ నాదే అంటూ ప్రచారం అవుతున్న ఆ వీడియో వల్ల జూనియర్ NTR గారి అభిమానులు తీవ్రంగా బాధపడుతున్నారు కాబట్టి నేను క్షమాపణలు చెప్తున్నాను. ఈ వీడియో విషయంలో నేను ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశాను, నిజానిజాలేంటో త్వరలోనే బయటపడతాయి అంటూ daggubati prasad గారు ఓ వీడియో స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. అయితే ఆయన ఇచ్చిన ఆ వీడియో మెసేజ్లో ఆయన నుంచి బలమైన వాదనలు కనిపించలేదు. ఆ వాయిస్ నాది కాదంటూ ఆయన చెప్తున్నా కానీ ఆయన వాయిస్లో బేస్ లేకపోవడంతో టీడీపీ అధిష్టానం నుంచి వచ్చిన వార్నింగ్ వల్లే ఆదేశాల మేరకే ఆయన అలా వీడియో మెసేజ్ను ఇవ్వాల్సి వచ్చిందేమో అన్న అనుమానాలు బయలుపడుతున్నాయి. అయితే దొరికిందే సందు కదా అని ఈ వివాదాన్ని వైసీపీ మీడియా మరింత పెంట పెంట చేస్తుంది. రోజా వంటి వారు సైతం ఎంట్రీ ఇచ్చి జూనియర్ NTR సినిమాలను ఆపే దమ్ము మీకు ఉందా అంటూ టీడీపీ నేతలను, టీడీపీ కార్యకర్తలను మరింత రెచ్చగొడుతున్నారు. అంతేకాకుండా ఈ కాంట్రవర్సీలోకి కావాలని మెగా ఫ్యామిలీని కూడా రోజా గారు లాక్కొస్తున్నారు. సినిమాలో దమ్ము ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. హరిహర వీరమల్లు, గేమ్ చేంజర్ సినిమాల పరిస్థితి ఏంటి? పవన్ అభిమానులు ఏమైనా వాటిని హిట్ చేయగలిగారా? ఫ్రీగా చూపిస్తామంటూ ఎమ్మెల్యేలు టికెట్లను పంపిణీ చేస్తున్నా సరే అభిమానులు కూడా వాటిని చూడలేకపోయారంటూ రోజా వంటి వారు సైతం సెటైర్లు వేస్తూ ఉండటంతో ఈ కాంట్రవర్సీ కాస్త పొలిటికల్గా చాలా రచ్చను క్రియేట్ చేస్తుంది. అసలు ఈ వ్యవహారంలో టీడీపీ స్టాండ్ ఏంటి? జూనియర్ NTR విషయంలో టీడీపీ ఎమ్మెల్యేల వైఖరి ఇలా ఉండడానికి కారణం ఏంటి వంటి వివరాలకు వెళ్లే ముందు అసలు ఈ daggubati Venkateswara Prasad బ్యాక్గ్రౌండ్ ఏంటి? తొలిసారి ఎమ్మెల్యేగా గెలిపింది ఆయనకు అసలు ఎమ్మెల్యే టికెట్ ఎలా దక్కింది? ఈ daggubati prasad గారు గెలవడానికి బాలయ్య ఎందుకంత తపన పడ్డారు వంటి వివరాల్లోకి వెళ్దాం. ఈయన పూర్తి పేరు daggubati Venkateswara Prasad అయినప్పటికీ అందరూ ఆయన్ను daggubati prasad అని పిలుస్తూ ఉంటారు. 1975 సంవత్సరం ఆగస్టు 10వ తారీఖున ఆయన జన్మించారు. తండ్రి పేరు దగ్గుబాటి చిన్నారప్ప, తల్లి పేరు దగ్గుబాటి ప్రమీళమ్మ గారు. అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలోని ఎం బండమీదపల్లి గ్రామంలో ఆయన పుట్టి పెరిగారు. నిజానికి వీళ్ళది వ్యవసాయ కుటుంబమే. అంతకుముందు వీరి కుటుంబంలో ఎవరూ కూడా రాజకీయాల్లో లేనేలేరు. ఆ కారణం వల్లే కావచ్చు విద్యార్హతలో మాత్రం ఆయన గ్రాడ్యుయేషన్ వరకు వెళ్లారు. బీటెక్ను పూర్తి చేశారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాల వైపు వెళ్లకుండా రియల్ ఎస్టేట్ రంగం వైపు వెళ్లారు. పలు కాంట్రాక్టులు దక్కించుకున్నారు. వ్యాపారంలోనూ ఎదుగుతూ వచ్చారు. ఈ క్రమంలోనే టీడీపీ నేతలతో ఆయనకు సత్సంబంధాలు ఏర్పడ్డాయి. స్వతహాగా నందమూరి కుటుంబానికి ఆయన వీరాభిమాని. అందులోనూ balakrishna గారు అంటే ఆయన పడిచేస్తారు. ఆ రేంజ్లో బాలయ్య అంటే ఆయనకు ఇష్టం. అంతలా ఇష్టపడే బాలయ్య చేతుల మీదుగానే ఆయన ఎమ్మెల్యేగా గెలుస్తారని ఆయన కలలో కూడా ఊహించి ఉండరు. ఆయన రాజకీయాల్లో రావటం కూడా అనుకోకుండానే జరిగింది. వ్యాపారాలు చేసే రోజుల్లో టీడీపీ నేతలతో ఏర్పడిన సత్సంబంధాల వల్ల ఆయనకు కూడా రాజకీయాల్లోకి రావాలన్న కోరిక కలిగింది. చివరకు 2014 సంవత్సరంలో రాప్తాడు మండలం బండమీదపల్లి నుంచి ఎంపీటీసీ అభ్యర్థిగా టీడీపీ తరపున ఆయన పోటీ చేశారు. 535 ఓట్ల మెజార్టీతో ఆయన ఎంపీటీసీగా గెలిచి మొట్టమొదటిసారి పొలిటికల్ విజయాన్ని సాధించారు. ఆ గెలుపు ఊపులో ఉన్న ఆయనకు అనుకోకుండా రాప్తాడు ఎంపీపీ పదవి కూడా దక్కింది. ఒకదాని తర్వాత మరొకటి అంటూ వరుసగా వస్తున్న పదవులతో ఆయన ఫుల్ ఖుషీగా ఉన్న రోజుల్లోనే మరో ఊహించని ఆఫర్ కూడా దక్కింది. ఎంపీపీల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన ఎంపికవడంతో తెలుగుదేశం పార్టీలో పెద్ద పెద్ద నేతలతో పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ క్రమంలోనే రాజకీయాల్లో ఉన్నత స్థానాలకు వెళ్లాలన్న లక్ష్యంతో తనకు ఉన్న పదవితోనే వ్యూహాత్మకంగా ఆయన ముందుకు వెళ్లారు. రాప్తాడు మండలంలోని పలు గ్రామాల్లో ఉచిత తాగునీటి ప్లాంట్లను ఏర్పాటు చేశారు. గ్రామాల్లో CSAR scheme కింద పలు అభివృద్ధి పనులు చేపట్టారు. పోలీసు సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తన సొంత ఊరైన బండమీదపల్లి గ్రామంలో దళిత కుటుంబాలకు ఇళ్ల పట్టాలను అందజేశారు. అంతేకాదు, ఎమ్మెల్యే టికెట్ లక్ష్యంగా పలు గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజల్లో ఆయన పేరును నానేలా చేసుకున్నారు. ఈ క్రమంలోనే నందమూరి balakrishna గారితో ఆయన సత్సంబంధాలను పెంచుకున్నారు. తన వీరాభిమానిగా ఆయన చూపిస్తున్న అభిమానాన్ని బాలయ్య సైతం పలుమార్లు మెచ్చుకున్నారు. డాకు మహారాజ్ సినిమా విజయోత్సవ వేడుకలను సైతం ఈ daggubati prasad గారే పర్యవేక్షించారంటే ఆయన ఏ రేంజ్లో బాలయ్యకు సన్నిహితుడిగా మారారో మీరే ఊహించుకోవచ్చు. బాలయ్యతో ఉన్న సాన్నిహిత్యమే ఓ రకంగా ఆయనకు ఎమ్మెల్యే టికెట్ దక్కడానికి కారణమైంది. 2024 ఎన్నికలకు ముందు అనంతపురం అర్బన్ నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ విషయంలో చాలా తర్జన భర్జన జరిగింది. ఆ సీట్లో చాలా ఏళ్లుగా వి ప్రభాకర్ చౌదరి గారు టీడీపీ తరపున పోటీ చేస్తూ వస్తున్నారు. 2004 సంవత్సరం నుంచి ఆయన ఈ నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్నారు. 2004 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఓడిపోయారులే కానీ 2014లో మాత్రం వి ప్రభాకర్ చౌదరి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2019లో ప్రభాకర్ చౌదరి గారు ఓడిపోతే 2024 సంవత్సరం ఎన్నికల్లో మాత్రం టీడీపీ టికెట్ ఆయనకు దక్కలేదు. ఆయన్ను కాదని మరి బాలయ్య సిఫారసుతో ఈ daggubati prasad గారికి chandrababu గారు ఎమ్మెల్యే టికెట్ను ఇచ్చారు. అయినప్పటికీ ప్రభాకర్ చౌదరి గారు పార్టీని మారలేదు. అదే పార్టీలో ఉంటూ ఇప్పటికీ కూడా పొలిటికల్ యాక్టివ్గా ఉంటున్నారు. ఈ సంగతిని పక్కన పెడితే ఎమ్మెల్యే టికెట్ దక్కిన తర్వాత నేరుగా బాలయ్యను కలిసి ఆశీర్వాదం తీసుకున్న ఆయన బాలయ్య గారు పెట్టిన ముహూర్తంలోనే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ సైతం వేశారు. ఎన్నికల ప్రచారానికి బాలయ్యను రావాల్సిందిగా ఆహ్వానిస్తే తన నియోజకవర్గంలో ప్రచారాన్ని కూడా పక్కన పెట్టేసి మరి daggubati prasadను గెలిపించేందుకు బాలయ్య గారు ప్రచారం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ వేలో ఈ daggubati prasad గారు కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. వైసీపీ అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డిపై 23,000 మెజార్టీతో అయిన విజయం సాధించారు. ఇది ఆయన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. నిజానికి రాజకీయాల్లో కోవర్ట్ ఆపరేషన్లు కొత్త కాదు. పెద్ద పెద్ద స్థాయి నేతల దగ్గర నుంచి మొదలుకొని ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా శత్రువర్గం వారి పక్కనే తమ వాళ్ళను పెట్టుకోవడం అనేది ఆనవాయితీగానే వస్తుంది. ఈ క్రమంలోనే టీడీపీ టికెట్ దక్కని వి ప్రభాకర్ చౌదరి గారి వర్గానికి చెందిన వ్యక్తితో daggubati prasad గారు మాట్లాడిన ఫోన్ కాల్ 2-3 రోజులుగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయింది. ఈ విషయమై 2 రోజుల క్రితమే అంటే ఆగస్టు 14వ తారీఖున ప్రభాకర్ రెడ్డి గారు స్థానిక మీడియాతో కూడా మాట్లాడారు. ఆధారాలు బయట పెట్టమంటే పెడతాను, పార్టీ శ్రేయస్సు కోసమే ఆలోచిస్తున్నా అంటూ ప్రెస్ మీట్లో మాట్లాడిన ఓ చిన్న వీడియోని సైతం తన ఫేస్బుక్ ఖాతాలో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు ఓ పోస్టును పెట్టారు. ఆ తర్వాత 2 రోజులకే ఆ వాయిస్ కాల్ కాస్త బయటకు వచ్చింది. మీడియాలో పెంట పెంట అయింది. సో ఈ వాయిస్ కాల్ బయటకు రావడం వెనక ఖచ్చితంగా ప్రభాకర్ చౌదరి గారు ఉన్నారన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ఆ విషయాన్ని పక్కన పెడితే ఆ ఫోన్ కాల్లో ఉన్నది daggubati prasad గారి వాయిసే అన్నది మెజార్టీ మంది నమ్ముతున్నారు. నాది కూడా అదే ఒపీనియన్. jr NTR గారిపై ఆయన చేసిన వ్యాఖ్యలు ముమ్మాటికి తప్పే. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అంతా ఖండించాల్సిన విషయం ఇది. నిజానికి daggubati prasad గారు మరీ ఈ రేంజ్లో ఆగ్రహించాల్సిన అవసరమే లేదు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ, nara lokesh గారు కానీ, నందమూరి balakrishna గారు కానీ పెద్దగా NTR గురించి పట్టించుకోవడం లేదు. jr NTR అవసరం ప్రస్తుతానికి పార్టీకి లేదు అన్నదే వారి అభిప్రాయం. అంతేకాదు, 100కి 99% మంది టీడీపీ నేతలు కూడా jr NTR గారి గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆయన రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు చూద్దాంలే అన్నదే అందరి మాట. అయితే jr NTR గారి విషయంలో nara lokesh గారు, chandrababu నాయుడు గారు ఓ నిర్ణయానికి ఎప్పుడో వచ్చేశారు. అందరి హీరోలకు ఇచ్చినట్టుగానే jr NTR సినిమాలకు కూడా పర్మిషన్లు ఇవ్వాలన్నదే వాళ్ళ ఒపీనియన్. జూనియర్ NTRను కూడా అందరి హీరోలతో సమానంగా ఓ సినిమా హీరోగానే పరిగణించాలన్నది టీడీపీ అధిష్టానం పెట్టుకున్న రూల్. ఈ విషయం సగటు సినీ ప్రియులకు కూడా అర్థమైపోతుంది. పనిగట్టుకుని మరి jr NTR గారి సినిమాలకు పర్మిషన్లు ఇవ్వకుండా అడ్డుకుంటే అది కాస్త పొలిటికల్గా డ్యామేజీకి దారితీస్తుంది. కావాలని జూనియర్ను కెలికినట్టు కూడా అవుతుంది. మన దారికి అడ్డు రానంత వరకు మనం అతని జోలికి వెళ్లాల్సిన అవసరం లేదన్నది వాళ్ళు పాటిస్తున్న నియమం కావచ్చు. అందుకే ఓ డబ్బింగ్ సినిమా అయిన వార్ 2 సినిమా కూడా టికెట్ల రేట్లను పెంచండి అంటూ నిర్మాత నాగవంశీ గారు రిక్వెస్ట్ లెటర్ను పెట్టుకుంటే దానికి కూడా పర్మిషన్ ఇచ్చేశారు. బెనిఫిట్ షోలకు కూడా పర్మిషన్ ఇస్తూ టికెట్ రేటును ఏకంగా 500 రూపాయలను పెట్టుకునేలా జీవోను కూడా జారీ చేశారు. 2 వారాల పాటు టికెట్ల రేట్లను పెంచుకునేలా వెసులుబాటు ఇచ్చేశారు. కూలీ సినిమా కంటే కూడా వార్ 2 సినిమాకే ఎక్కువ టికెట్ల రేటును ఉండటం గమనార్హం. ఏకంగా టీడీపీ సర్కారే ఈ సినిమాకు స్పెషల్ షోలను వేసుకునేందుకు పర్మిషన్ ఇస్తే మధ్యలో అనవసరంగా ఈ టీడీపీ ఎమ్మెల్యే daggubati prasad గారు స్వయంగా తనకు తానే కెలుక్కున్నారు. కందకులేని దురద కత్తిపేటకెందుకున్న సామెత చందంగా chandrababu గారికి, లోకేష్ గారికి, balakrishna గారులకు లేని అభ్యంతరం ఈ daggubati prasad గారికి ఎందుకో అర్థం కాదు. ఇలాంటి విషయాల్లో అసలు వాళ్ళ కంటే వారి వీరాభిమానులు అని చెప్పుకునే కొసరగాల వల్లే టీడీపీకి చెడ్డ పేరు వస్తుందన్నది నిజం. నందమూరి కుటుంబ అంతర్గత విషయాల గురించి ఇంకా చెప్పాలంటే jr NTR గారి గురించి టీడీపీ నేతలు ఎవరూ కూడా మున్ముందు ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండేలా టీడీపీ అధిష్టానం కట్టడి చేస్తేనే మంచిది. లేదంటే ఇలాంటి ఘటనలు తరచూ జరిగితే వాటిని ఇంకాస్త పెంట పెంట చేయడానికి ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ రెడీగా ఉంటుంది.
Jr NTR పై వచ్చే సానుభూతిని క్యాష్ చేసుకోవడానికి ఆ పార్టీ ఎప్పుడూ సిద్ధమే. ఇదండి daggubati prasad వ్యాఖ్యల గురించిన విశ్లేషణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.